నాగులపల్లి గ్రామంలో చివరి రోజు ఎన్నికల ప్రచారంలో సందడి. నాగులపల్లి గ్రామంలో నీటి సరఫరాకు శాశ్వత పరిష్కారం. సర్పంచ్గా గెలిపించి ఆశీర్వదించండి. కాంగ్రెస్ సర్పంచ్ అభ్యర్థి గౌండ్ల విజయలక్ష్మి శివానంద్ గౌడ్. సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండల పరిధిలో గల నాగులపల్లి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి విజయలక్ష్మి శివానంద గౌడ్ కత్తెర గుర్తుకు ఓటు వేయాల్సిందిగా గ్రామంలో భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం సర్పంచ్ అభ్యర్థి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమ పథకాలు కానీ ప్రజలకు తెలియజేసి తమ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాల్సిందిగా ప్రజలకు వేడుకున్నారు. అనంతరం కాంగ్రెస్ కార్యకర్త నాయకులు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వంతోనే గ్రామంలో అభివృద్ధి చెందుతాయని ప్రతి గ్రామంలో కాంగ్రెస్ అభ్యర్థిని వారి మెజార్టీతో గెలుపొందాల్సిందిగా ప్రజలకు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఈ ప్రచార ర్యాలీలో కాంగ్రెస్ నాయకులు మాజీ ఎంపీటీసీ రాజు, పద్మరావు, నాగిశెట్టి, ప్రతాప్ గౌడ్, అంజున, గ్రామ పెద్దలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరూ ఉండంగా వియ్యాలో, నాకు చెప్తావమ్మ వియ్యాలో. అందరూ ఉండంగా వియ్యాలో, నాకు చెప్తావమ్మ వియ్యాలో. యమరా రామన్న వియ్యాలో, గాట్ల వంటలు వియ్యాలో. యమరా రామన్న వియ్యాలో, గాట్ల వంటలు వియ్యాలో.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, సూర్యనగర్ నాయకత్వం, సూర్యనగర్ నాయకత్వం, శంకరెడ్డి గారి నాయకత్వం, శంకరెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో, కత్తెర గుర్తుకే.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, గుర్తులా గుర్తుంచుకో, గుర్తులా గుర్తుంచుకో, గుర్తులా గుర్తుంచుకో.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
శివానంద్ గౌడ్, నాగులపల్లి గ్రామం, సదాశివపేట మండలం, సంగారెడ్డి డిస్టిక్.
ఈరోజు నాగులపల్లి గ్రామంలో జనరల్ మహిళ ఉండడం వలన పోటీలో మా మిస్సెస్ గారు ఉన్నారు. ఇంకొకటి, గత ఇరవై సంవత్సరాల నుండి గత ప్రభుత్వాలు టీఆర్ఎస్, టీడీపీ ప్రభుత్వము ప్రభుత్వంలో చాలా వెనుకబాటు గురైంది మా గ్రామం. ఎందుకంటే ఎక్కడో సదాశివపేటకు కొంచెం మారు మారుమూల లెక్క కనిపిస్తుంది. హైవేకు ఫోర్ కిలోమీటర్స్ అయినా సదాశివపేటకు దగ్గరలో అయినా ఎంతో దూరంలో ఉన్నట్లు అనిపిస్తుంది. రోడ్ సౌకర్యం కానీ ఇంకా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఊర్లో. స్కూల్ బిల్డింగ్స్, వాటర్ ప్రాబ్లము అవన్నీ ఉన్నాయి. మాకు ఒక్కసారి అవకాశం కల్పిస్తే ఇవన్నీ టీజీఐఐసి చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి గారి సహాయంతో ఇవన్నీ చేస్తానని చెప్పి నా గ్రామ ప్రజలకు హామీ ఇస్తున్నా. ఇంకొకటి, ఇంత పెద్ద ఎత్తున భారీ మహిళలు కానీ నాతోటి మిత్రులు మరియు గ్రామ ప్రజలందరూ నా వెంట నడిచినందుకు వారికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇంకొకటి, నేను స్వచ్ఛందంగా చూస్తున్నా, వాస్తవంగా నేను ఒక పదిహేను ఇరవై సంవత్సరాల సంధి సర్పంచ్ ఎలక్షన్లో చూస్తున్నా, ఇంతటి ప్రజాదరణ నాకు ఎప్పుడు రాలేదు. వాళ్ళందరూ నాపై నమ్మకం ఉండి నా వెంట నడిచినందుకు పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పటి వరకు కనీసం ఒక పది నుంచి పదిహేను బోర్లు ఉన్నాయి గ్రామంలో. ఒక్క ఒక్క బోర్లో ఒక్క మోటార్ లేదు. ఆ మోటార్లు ఏమైనా తెలియదు, అది అది వాళ్ళకే, గత పాలకులకే అది వదిలేస్తున్నా. ఇంకొకటి ఏంటంటే, సరే వాళ్ళ గురించి విమర్శలు కావు కానీ మనం ఏం చేయాలనేది మనకు ప్రణాళిక ఉంది. నేను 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 గెలవంగానే first Arur to Nagulapalli B T road, తర్వాత ఒకటి నాగులపల్లి నుంచి చందాపూర్ రోడ్ వరకు లింక్ రోడ్డు, మెటల్ రోడ్డు, మరియు ఇంకొకటి నాకు నేను నిన్న మాట్లాడిన మేడం గారితో అతి త్వరలో మన ఆరూరు నుంచి నాగులపల్లి వరకు బీటీ రోడ్డు చేయిస్తామని చెప్పి మాట ఇచ్చారు. అతి త్వరలో ఇది అవుతుంది, మన ఎలక్షన్ కాగానే మనం స్టార్ట్ చేయొచ్చు అని చెప్పి చెప్పింది. ఖచ్చితంగా దీని మీద చాలా సీరియస్, ఎందుకంటే వర్షాకాలంలో రానీకే చాలా ఇబ్బంది. స్కూల్ బస్సులు రామని చెప్పారు. వర్షాకాలంలో నాగులపల్లికి స్కూల్ బస్సులు వాళ్ళు ఒక రెండు మూడు రోజులు బందులు బంద్ పెట్టిరు. ఎందుకంటే రోడ్ లేదు, సౌకర్యం లేదు, మా బస్సులు అది ఎక్కడ ఏమవుతుందో తెలియదు, రేపు పొద్దున ఏదైనా ప్రాబ్లం అయితే పిల్లలకి ఏదైనా ప్రాబ్లం అయితే ఇబ్బంది అవుతుంది, మాతోటి కాదని చెప్పారు. అప్పటికప్పుడు మేము ఏం చేసినామంటే ఊర్లో ఏమన్నారంటే, ఏ లేదు ఇట్లా కాదు, మనిషికి ఇన్ని చందాలేసి రోడ్ అవుతామని అన్నారు. కానీ రో చందాలేసి రోడ్ వేయడం కరెక్ట్ కాదని చెప్పి మా సొంత నిధులతోటి ఆరూరు నుంచి నాగులపల్లి వరకు మొరం మొరం వేయించడం జరిగింది. ఇంకొకటి, మేము ఏంటంటే చేసి చూపిస్తాం. ఒకటి ఇక్కడ నాగలపల్లిలో అక్కడ కిందికి గొల్లకేరు అని చెప్పి ఒకటి ఉంటుంది. అక్కడ నీళ్ళ ప్రాబ్లం, అక్కడ నుంచే బోర్లు ఉంటాయి, వాటర్ ట్యాంక్ సప్లై ఉంటుంది, కానీ అక్కడ నీళ్లు రాకుండే ఒక రెండు సంవత్సరాలు వాళ్ళ వాళ్ళ ఘోష, వాళ్ళ వాళ్ళ కష్టం వర్ణనాతీతం. ట్రాక్టర్ ఉన్నోళ్ళు ట్రాక్టరు, బైక్ మీద ఉన్నోడు బైక్ మీద ఇట్లా క్యాన్ల క్యాన్లతో తెచ్చి నా నేను చూసిన నాకు నాకు చాలా బాధ అనిపించింది. అప్పుడే మేడం నిర్మలా జగ్గారెడ్డి గారితో ఒకసారి మాట్లాడి సార్ను కాంటాక్ట్ అయ్యి మాకు కావాలి సార్, ఇది ప్రాబ్లం చాలా ఉన్నది, ఇట్లా అయితే కాదు ఇది అని అంటే అప్పుడే మో బోర్ శాంక్షన్ చేయించారు. దానిలో ఆ మోటార్ గిట మేము సొంత నిధులతోటి మోటార్ ఫిట్ చేసినాం. ఇప్పుడు ఎలాంటి ప్రాబ్లం లేదు. వాస్తవంగా ఇందులో ఒక ట్వంటీ ఫైవ్ ఒక ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు మేము ఎంత కష్టపడ్డాము, ఎంత బాధలు ఉన్నా కానీ ఎవరు పట్టించుకోలేరు. వీళ్ళు మా మా ఎంబడి నడిచిండ్రు అనే ఉద్దేశంతో ఈరోజు వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి మేము లేదు ఈసారి మీరు మీకు ఖచ్చితంగా మద్దతు ఇచ్చి మిమ్మల్ని గెలిపిస్తామని చెప్పి చెప్పారు. వారందరి గిట ఇంకొకటి ఇప్పుడు ఎస్సీ కాలనీ కూడా చాలా ప్రాబ్లం ఉందట, వాటర్ రాలేవు. వాటర్ రాక ఏం చేశారంటే సింగిల్ ఫేస్ మోటార్ తోటి వాళ్ళ సొంత పైసలతోటి పైపులు తెచ్చుకొని ఇంటింటికి పట్టుకుంటారు. ఇటువంటి అవకాశము నాకు నాకు ఒక్కసారి అవకాశం కల్పిస్తే ఇటువంటి ఎలాంటి ప్రాబ్లం లేకుండా, ఇటువంటి ప్రాబ్లమ్స్ క్రియేట్ కాకుండా చూసి వాటర్ పూర్తిగా నాగులపల్లి గ్రామానికి పూర్తిగా వాటర్ సప్లై చేస్తా. ఇంకొకటి డ్రైన్స్, సీసీలు, ఇంకా ఇంకేమన్నా మిగిలి ఉన్న పనులు గిట నా, ఎందుకంటే ఇంకొకటి ముఖ్యంగా ఏంటంటే గవర్నమెంట్ సపోర్ట్ ఉంది. వాస్తవంగా నేను మేము కాంగ్రెస్ పార్టీ కాబట్టి కొంచెం మాకు సపోర్ట్ ఉంటుంది. టీజీఐఐసీ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి గారితో మాకు చాలా అది ఉంది కాబట్టి సొంత నిధులు తెచ్చి గ్రామాన్ని అభివృద్ధి చేస్తాను. గవర్నమెంట్ పథకాలు అయితే మీ అందరికీ తెలుసు, ఎందుకంటే పథకాలు తీసుకుంటున్నారు కాబట్టి మీ అందరికీ తెలుసు. గత పదిహేను ఇరవై సంవత్సరాల నుండి ఇప్పటి వరకు రేషన్ కార్డు లేవు. ప్రతి కుటుంబంలో రేషన్ కార్డు, ఇంట్లో ఒక నలుగురు కొడుకులు ఉంటే నలుగురికి ఒకే కుటుంబంలో ఒకటే రేషన్ కార్డు ఉంటుండే. మీరు బాగా ఆలోచన చేయండి. పది సంవత్సరాల టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఒక్క రేషన్ కార్డు రాలేదంటే వాళ్లకు ప్రజలపై ఎంత చిత్తశుద్ధి ఉందో మీరు అర్థం చేసుకోండి. గవర్నమెంట్ రాగానే ఫస్ట్ ఫోకస్ రేషన్ కార్డ్స్, తర్వాత గ్యాసు, ఇంకా చాలా అంటే చాలా ఉన్నాయి. కరెంటు, ఉచిత కరెంటు, ఇంకా వాళ్ళ వాళ్ళు చేసినవి చాలా ఉన్నాయి. ఇంకా ఇంకా మొన్న రీసెంట్గా దొడ్డు బియ్యం ఇస్తే ఏదో ఒకటిగా వృధా అవుతున్నది, తింటలేరు, అది వేస్ట్ కూడా అమ్ముకున్నాడో ఏదో చేస్తున్నారు. అట్లా కాదు, ప్రజలకు మనం ఇచ్చే బియ్యం నాణ్యతగా ఉండాలనే ఉద్దేశంతో సన్న బియ్య కార్యక్రమం చేపట్టింది. ఇది అందరికీ ఇప్పుడు పేద ప్రజలందరికీ ఉపయోగపడుతుంది. ఇది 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 మంచి ప్రోగ్రాం. ఇంకొకటి ఇ- ఇవన్నీ పథకాలు ఉన్నాయి కాబట్టి ముఖ్యమంత్రి గారు మంచి చిత్తశుద్ధితో పనిచేస్తున్నాడు కాబట్టి మేము వాళ్ళ సహకారంతో మరియు నిర్మల మెజ- జగ్గా జగ్గారెడ్డి గారి సహకారంతో గ్రామాన్ని అభివృద్ధి చేస్తా అని చెప్పి ఆ, పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.
నాగులపల్లి గ్రామం సర్పంచ్ అభ్యర్థిగా నన్ను పోటీ చేస్తున్నాను. శివానంద విజయలక్ష్మి. మా గ్రామ ప్రజలందరూ నన్ను ఎన్నుకున్నందుకు హృదయపూర్వక ధన్యవాదాలు. కత్తెర గుర్తు.
కత్త గుర్తు.
కత్తె అందరూ కత్తెర గుర్తుకు ఓటేయి గెలిపించండి. సర్పంచ్గా నాగులపల్లి గ్రామ ప్రజలందరూ ఎన్నుకున్నారు.
జరాగణమ్మా.
లక్ష్మి, నా గ్రామము నాగులపల్లి.